aaknthambuganipdu మాధుకర భిక్షాన్నంబు భక్షింపగా లేకున్నం గడు నంగలార్చెదవు మేలే లెస్స శాంతుండవే నీకంటెన్ మతిహీనులే కటకటా నీవార ముష్టింపచుల్ శాకాహారులు గంధభోజులు శిలోంచ ప్రక్రముల్ తాపసుల్. pratipadartham కటకటా అయ్యయ్యో, ఇప్పుడు ఈ సమయంలో ఆకంఠంబుగా గొంతుదాకా భక్షింపగా తినడానికి మాధుకర భిక్షాన్నంబు మాధుకర వృత్తిలో ఎత్తుకునే భిక్షాన్నము లేకున్నన్ దొరకనందున కడు ఎంతో అంగలార్చెదవు దుఃఖిస్తున్నావే మేలే ఇది నీకు తగినదేనా లెస్స బాగున్నది అనగా ఏమీ బాగాలేదు అని అర్థం. శాంతుండవే నీవు శాంతమూర్తివేనా నీవార ముష్టింపచుల్ ఏ పూటకు ఆ పూట పిడికెడు నివ్వరి గింజలతో కాలం గడిపేవాళ్ళు. శాకాహారులు కాయలు పండ్లు మొదలైన శాకాహారంతో కడుపు నింపుకునేవారు. కందభోజులు దుంపగడ్డలు తినేవారు. శిలోంచ ప్రక్రముల్ రోళ్ల చుట్టూ చెదిరిపడ్డ ధాన్యపు గింజలను ఏరుకొని జీవనం సాగించేవారు. తాపసుల్ మునులు. నీకంటెన్ నీకంటే మతిహీనులే తెలివి తెలివి లేనివారా. భావం గొంతుదాకా తినడానికి bhiksha దొరకలేదని ఇంతగా చిందులు వేస్తున్నావు కదా, ఇది నీకు మంచిదా? బాగున్నది. నీవు నిజంగా శాంత స్వభావుడవా? పిడికెడు వరిగింజలతో కాలం వెళ్ళబుచ్చేవారు, శాకాహారంతో దుంపలతో సరిపెట్టుకునేవాళ్ళు, దుంపలు తిని బతికేవాళ్ళు, రోళ్ల వద్ద చెదిరిపడ్డ బియ్యం ఏరుకొని జీవనం సాగించే మునులు నీకంటే తెలివి తక్కువ వాళ్ళా?